యా శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ మనం పరమాత్మని చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో సాధన చేసే ఆ అవకాశంని ఆ ప్రయత్నిస్తూ ఉన్నాం. ప్రతి విషయాన్ని మన మనస్థితిలో మనస్ఫూర్తిగా సాధన చేస్తూ ఈ యొక్క మనసులోని మలినాలను పరమాత్మని యొక్క ఉపదేశాల ద్వారా బయటపడాలి అని కోరుకుంటూ ఉన్నాం. అనేక విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ముందు తెలిస్తేనే కదండి సాధన చేసేది. కాబట్టి తెలిసే విషయాలను మనం ప్రయత్నం చేద్దాం. ఈరోజు తొమ్మిదో శ్లోక, తొమ్మిదో అధ్యాయం మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా విశ్లేషించుకుందాం. అయితే ఈ తొమ్మిదో అధ్యాయంలో ఒక విషయాన్ని మనకి పరమాత్ముడు చెప్తారు.
ఈ కవర్ ఈజీగా రిమూవ్ కూడా చేయొచ్చు.
పరమ గుహ్య యోగము అంటారు.
ఈ కవర్ మీద.
ఈ పరమ గుహ్య యోగము అనేది ఎలా వస్తుంది, ఏంటి అంటే నీ లోపలున్న పరమాత్మని యొక్క స్థితిగతులను తెలుసుకోవడం. ఎప్పుడైతే పరమాత్మని యొక్క స్థితిగతులు తెలుసుకుంటూ ఉంటావో, ఎప్పుడైతే పరమాత్మని యొక్క చైతన్యాన్ని నువ్వు పొందాలి అనుకుంటావో, ఆ చైతన్య స్వరూపమైన ఆ పరమాత్మని యొక్క ఉనికి నీ యొక్క గుణముల ద్వారా, అలాగే సాధనల ద్వారా, నీ కర్మల ద్వారా చేరుకునే ప్రయత్నం చేస్తూ ఉంటావో, ఆ ప్రయత్నంలో నువ్వు పొందేటి అపారమైన ఆ రహస్య అన్ని ఛేదించగలిగే శక్తిని మనకి ఇక్కడ యోగముగా చెప్పారనమాట. దీనిని పరమ గుహ్య యోగము అని చెప్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారు అంటే, తాను ఎక్కడెక్కడ ఉంటారు, అన్నింటా ఉన్నా ఎందుకు ఏటిని అంటుకోకుండా ఉంటారు, అలాగే ఎవరెవరు ఏమేమి చేస్తూ ఉన్నారు ఓం అన్నది కూడా చెప్తూనే ఇంకా పరమాత్మలు ఏం చెప్తూ ఉన్నారు అంటే, నిన్న మనం చెప్పుకున్న శ్లోకంలో ఎనిమిదవ శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాము, ఈ సమస్త విశ్వము తన యొక్క సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్తూనే, మరి ఆ సంకల్పం మీద ఆధారపడి ఉన్నప్పుడు మరి తనకే కదా కర్మ అంటాలి. ఇప్పుడు మీరేనా సంకల్పించుకున్నారనుకోండి, ఒకటి ఏదైనా చేస్తున్నారు అనుకోండి, దాని ఫలితం మీరే కదా అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ పరమాత్ముడు చాలా విరుద్ధంగా చెప్తూ ఉన్నారు. ఏంటి, ఈ సంకల్పం నా వల్లే జరుగుతున్నా నాకు మాత్రం కర్మ అంటదు అంటున్నారు. ఎలా అంటదు, ఎందుకు అంటదు, అసలు ఆ స్థితి ఏంటి, అలాంటి స్థితి ఒక మానవుడు, సాధకుడు లేదా అర్జున్ లాంటి వారు ప్రయత్నిస్తే పొందగలుగుతారా లేదా, ఇలాంటి అనేక విషయాలను విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అందుకు ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మ్యామ్.
హరే కృష్ణ.
న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ ధనంజయ, ఈ కర్మ అంతయు నన్ను బంధింపదు, నేను తటస్థుని వలెయే ఉంటాను. ఈ భౌతిక కర్మల ఎడల సదా ఆసక్తి లేని వాడినై ఉండును అని చెప్తూ ఉన్నారు. అంటే ధనంజయ అంటే దీనికి మనం ఆల్రెడీ మనం విశ్లేషించుకున్నాం ఈ భాష్యంలోనే. ఏం ఎవరు అనేక సంపదలను సంపాదించిన వారు అర్జునుల వారు. అంటే ఆయన సామాన్యుల వారు కాదు, సాధకుల్లోనే చాలా గొప్ప ఉత్తమమైన వారు అర్జునుల వారు. లేకపోతే ఆయన రథముని పరమాత్ముడు ఎందుకండి తోలుతారు? ఆ అది కూడా అట ఆ యుద్ధం చేసేటప్పుడు బాణం వేసేవాడు రథసారథి మీద కాలు పెడతారట. మరప్పుడు కృష్ణ పరమాత్మని యొక్క భుజము మీద కాలు పెట్టి అర్జునునితో యుద్ధం చేయించేటువంటి స్థితిని అర్జునుడు ఎలా పొందగలిగాడు అంటేనే అర్జునునిలో దృష్టి లోపం లేదు. మొదటి శ్లోకంలో ఆల్రెడీ చెప్పి ఉన్నారు. అలాగే చాలా గొప్ప భక్తుడు, అలాగే అన్నిటినీ జయించగలిగిన వాడు. కానీ కొద్దిపాటి నేను అనే మనస్థితిలో సంశయాన్ని పోగొట్టుకోవడానికి ఇంత జ్ఞానం. మరి సామాన్యులకి ఇంకెన్ని ఉంటాయి చెప్పండి? అందుకే చెప్తారు కృష్ణ పరమాత్మని యొక్క ఏమంటే సాన్నిహిత్యం పొందితే అది భౌతికంలో కావచ్చు, ఆధ్యాత్మికంలో కావచ్చు, అంతకన్నా గొప్పవారు ఇంకొకళ్ళు ఉండరట. అలా పొందినవాడు కాబట్టి ఆయన ధనంజయుడే అని చెప్పుకోవాలి, అవునా? అలాగే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? కర్మలంతయు నన్ను బంధింపను. ఆయన తటస్థంగా ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవాలి? జడ్జ్ లాగా ఉంటారు అని, అవునా? అంటే ఈ రోజుల్లో ఇరుపక్షాలు, అటు నేరం చేసిన వాళ్ళు కావచ్చు, నేరం చేయని వాళ్ళు కావచ్చు, వీళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఒక కేసు నడుస్తూ ఉందంటే మధ్యలో ఒక జడ్జ్ నిర్ణయమే కదా వీళ్ళిద్దరికి. ఇప్పుడు మీరు చెప్పచ్చు భౌతిక ప్రపంచంలో ప్రలోభ పడతారు కదండి, ఇప్పుడు జడ్జికి కూడా డబ్బులు ఇచ్చేసి మనకు కావాల్సినట్టు కో కేసులు పట్టించేసుకుంటాం కదా, రాయించేసుకుంటాం కదా అంటాడు. అదే కదా తేడా. కాబట్టి ఇక్కడ ఉన్న జడ్జికి కూడా కర్మలు అంటుతాయి. ఇక్కడున్న మానవుడు అలా ప్రలోభ పడిపోతాడు కాబట్టి కర్మలు అంటుతాయి. కానీ పరమాత్ముడు ప్రలోభ పడడు. పరమాత్ముడు ప్రలోభ పడడు. మీరు ఎలా చెప్పగలుగుతారండి అంటే కర్ణుడికి ఆయన చేసిన మేలు.
అర్జునుడికి ఆయన చేసిన మేలు. ఈ రెండు గమనించండి. కర్ణుడు చెప్తాడు, ఆ కృష్ణ పరమాత్మని అడుగుతాడు, నేను ఇంత కష్టపడుతున్నాను, చిన్నప్పటి నుండి నిందలు పడుతున్నాను, నా చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉంది, నేను ఒక అధికారం కావాలని, దానికోసం నేను దానం చేశాను. అలాగే నేను ఇచ్చిన మాట అది చెడా మంచా అని పక్కన పెడితే నేను ఆ మాటకు కట్టుబడి ఉన్నాను. మాటకు కట్టుబడి ఉన్న ఫలితం ఏంటి, దానం చేసిన దానికి ఫలితం ఏంటి, నేను కోరుకోవడం తప్ప, నా పుట్టుక రాజవంశంలో పుట్టినప్పటికీ కూడా నేను ఒక రాధేయుడుగా ఒక శూద్రుని ఇంట్లో ఎందుకు పెరగాల్సి వచ్చింది, దాన్ని పోరాటం తప్ప నేను ఎవరిని ఏం చేశాను అని. అప్పుడు కృష్ణ పరమాత్ముడు ఒకటి చెప్తాడు, కర్ణ నువ్వు గొప్పవాడివి, నువ్వు దానం చేసినందుకు ఈ ప్రపంచం ఆచంద్ర అర్కం అంటే కలియుగాంతం ఎప్పుడైనా సరే కర్ణుల్లాంటి దానం చేసేవాడు లేడు అని కీర్తిని పొందుతావు, అవునా? అలాగే నువ్వు యుద్ధంలో మరణించినందుకు నీకు సద్గతులు ఇవ్వడం జరుగుతుంది, అదే కదా చెప్తారు. కానీ నువ్వు చేసిన కర్మకి తగినట్టుగా నువ్వు ఫలితాన్ని ఓడిపోవాల్సిందే. ఎందుకని? నువ్వు అధర్మాన్ని పట్టుకున్నావు అంతే, అందుకని నువ్వు ఓడిపోయావు. నువ్వు ధర్మాన్ని పట్టుకుని ఉంటే అర్జునుడిలాగా నువ్వే గెలిచి ఉండేవాడివి. నీకు నేను అన్యాయం ఎక్కడ చేశాను? ఈ రోజు కూడా ఎముక లేని చెయ్య లేదా కర్ణుడు లాంటి వాడండి, ఎంత గొప్ప దానం చేస్తున్నావు అని మనము పోల్చుకుంటూ ఉన్నాం. అట్లాంటి శాశ్వతమైన కీర్తి నీకు దక్కింది. కానీ అదే కర్ణుడిలాగా ఆ అబద్ధంగా స్నేహితునికి అధర్మమైన స్నేహితుల పాటు ఉండరాదు అని చెప్పి ప్రతి తల్లి చెప్తూ ఉంటుంది. కానీ అర్జునుడికి ఇంత ఉన్నా, ఇంత చేస్తూ ఉన్నా పరమపదానికి వెళ్ళేటప్పుడు ఆ లైన్లో ధర్మరాజు మాత్రమే వెళ్తాడు, అర్జునుడు కూడా పడిపోతాడు. తను మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుంది. అప్పుడు అర్జునుడు అడుగుతాడు, ఏం కృష్ణ నేనేం తప్పు చేశాను అంటే, నువ్వు చేసిన దానికి నీకు నేను రథసారథిగా ఉంటానని మాట ఇచ్చాను. ఈ ప్రపంచాన్నే నా భుజాల మీద మోస్తూ నా యొక్క శరీరంలోనే సర్వ సృష్టిని ఉండగలిగిన అటువంటి శరీరాన్ని ధరించి నేను భూమి మీదకి వచ్చినందుకు నా భుజం మీద నీ కాలు పెట్టనించాను. నువ్వు చేసిన ప్రతి ప్రతిజ్ఞ గెలవడానికి నేను నీకు సహాయమై ఉన్నాను. సైంధవుని ఎలా చంపగలుగుతాడు చెప్పండి? సాయంత్రం లోపు అర్జునుడు చంపగలుగుతాడా? కృష్ణ పరమాత్ముడు విష్ణు చక్రం సుదర్శన చక్రాన్ని కనుక అడ్డు వేయకుండా ఉంటే సైంధవుడు బయటికి రాడు.
అలాగే నువ్వు అశ్వత్థామను చంపాలనుకున్నావు. అశ్వత్థామ కి చాలా పవర్ఫుల్ మణి ఉంది. చంపడం అంత ఈజీ కాదు. కానీ నువ్వు చంపుతానని మాట ఇచ్చావు. కానీ భార్య చంపద్దంది. కానీ నీ మాటని నిలబెట్టడానికి చావు అంటే ఏంటో నీకు వివరంగా చెప్పాను. మనిషిని అవమానించడం చావుతో సమానంగా. ఇలా అనేక విషయాల్లో నీకు తోడు ఉన్నాను. ఈ రోజుకి కూడా ఎవరైనా ఒక సాధకుడు ఉండాలి, ఒక పరమాత్మని తెలుసుకోవాలి అంటే అర్జునుడిలా ఉండాలనే కీర్తిని నీకు ఇచ్చాను. కానీ నీలో అహంకారం ఇంకా నేను గొప్పవాడిని అనేది ఉన్నది కాబట్టి అది తొలగించుకోవడానికి నీకు మరో జన్మ తప్పదు. ఇక్కడ ఈ రెండూ చేశాడు. కానీ కృష్ణ పరమాత్ముడు ఎవరికైనా అన్యాయం చేశాడా? చేయలే. కనుక తనకు కర్మలు అంటావు. కానీ మనం ఏం చేస్తాం? నా నా వాళ్ళు అనే దానిలో ప్రలోభ పడుతూ ఉంటాం. డెఫినెట్ గా మనం అన్యాయం చేసిన కేసు గెలవాలనుకుంటాం, లేదా అంటే మన సుఖం కోసమో, లేకపోతే మనకున్న అధికారం కోసం, లేదా మనకున్న పరిస్థితుల ప్రకారం మనమే గెలవాలనుకుని ఎదుటివాడి దగ్గర లాక్కుని ఉంటాం, అన్యాయంగా అబద్ధం చెప్తూ ఉంటాం. ఇక్కడ ఒక మాట చెప్తాను, మీరు శారదాదేవి చరితామృతంలో ఒకసారి చెప్తారనమాట. రామకృష్ణ పరమహంస కూడా ఆ గురుదేవులు కూడా చాలా అందంగా ఉండేవారట. తెల్లగా ఎత్తుగా, ఆయన కళ్ళు కూడా ఎప్పుడు ధ్యానం చేస్తుంటారని ఎర్రగా ఒక ఒక రకమైన ఆకర్షతం కలిగి ఉండేదట. ఇంత పొట్ట ఉండి ఆయన ఎంత పెద్ద పీట వేసినా చిన్నదైపోయిందట. అంత అందంగా అలా వెళ్తుంటే చూడు చూడు అతనే అట ఠాకూర్ అట అని చూపుతూ ఉండేవట. ఒకసారి అంత అందంగా ఉన్న రామకృష్ణ ఇంకొక యోగి వచ్చాట. ఆయన రామకృష్ణ పరమహంస గురుదేవుల కన్నా కూడా అందంగా ఉన్నట్ట. ఈయన చూడండి, శారదాదేవి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడానికి ఆయన ఏం చేశారు, ఓ రోజు శారదాదేవిని బయటికి పిలిచారు. ఆవిడ మామూలుగానే బయటికి రాదు. ఉద్బోధనలో ఆ అదే అంటే ఆ మెట్ల కింద ఒక చిన్న కుటీరంలో కూర్చుని ఉంటుంది తల్లి. ఆ పిలిచి, ఇప్పుడు మీ ఇద్దరం అటు వెళ్ళి గంగా స్నానం చేసి వస్తాం, మా ఇద్దరంలో ఎవరు అందగాడు నువ్వు చెప్పు అని అడిగారట. సరే అని అందట ఆవిడ. వెళ్తూ ఉంటే వాళ్ళిద్దరినీ చూసిందట. చూసి రామకృష్ణ పరమహంస గురుదేవులు అడిగారట, ఎవరు అందంగా ఉన్నారు అని. మీకన్నా అతనే కొంచెం అందంగా ఉన్నాడు అని చెప్పిందట. అంటే సత్యాన్ని చెప్పడమే కర్మ అంటకుండా ఉండడం. బాగా గుర్తుపెట్టుకో, సత్యాన్ని పట్టుకోవడమే కర్మకి దూరంగా ఉండడం. అది తటస్థతి, అవునా కదా? గురుదేవులంటే శారదమ్మకి ప్రాణం. గురుదేవుల కోసం ఆమె పడిన కష్టాలు అంతా ఇంత కాదు. ఆమె ఆయన లక్ష్యం కోసం తను ముప్పై రెండు సంవత్సరాలలో గురుదేవులు శరీరాన్ని వదిలేసినప్పటికీ కూడా ఈ రోజు రామకృష్ణ మిషన్ అని స్థాపనకి పునాది వేసిందే నా తల్లి శారదమ్మ.
కానీ అటువంటి గురుదేవులు కూడా న్యాయం త్రాసులో పెట్టి చూసినప్పుడు ఒకేలాగా చూస్తుంది. అలా చూడగలగడమే తటస్థ స్థితి అంటారు. అందుకని కృష్ణ పరమాత్ముడికి కర్మలు అంటవు. అలా చూడడం చాలా కష్టం. ఎందుకని? మనకి బంధాలు ఉంటాయి. అందుకే చెప్తున్నాడు పరమాత్ముడు, నువ్వు బంధాల్లో బందీ అయి ఉన్నావు కాబట్టి జీవుడు ఏం చేస్తాడు? ఎంత లేదన్నా నా కూతురు కదా, ఎంత లేదన్నా లేకపోతే నా తల్లిదండ్రులు, ఎలా లేదన్నా నా కుటుంబం కదా, లేకపోతే నా ఊరు కదా, నా వాళ్ళు కదా అంటూ ఇప్పుడు అర్జునుడు కూడా అదే చేస్తున్నారు. అది నేర్పించడానికి ఇంతటి భగవద్గీత ఉపదేశం. నా తాత కదా, నా గురువు కదా, నా అన్నదమ్ములు కదా, సరే నాకు సహాయం చేసిన వారు అక్కడ చాలా మంది ఉన్నారు కదా, కాబట్టి వాళ్ళందరినీ నేను ఎలాగా చంపేది అన్నప్పుడు ధర్మంగా ఉండాలి అనుకున్నప్పుడు నా అనేవాళ్ళు లేదా పరాయి వాళ్ళు అన్నది చూడరాదు. ఆ రెండిటిని పక్కన పెట్టి ధర్మంగా చూడాలి అని చెప్తారు. ఇది చాలా కష్టం కదండి సాధన చేయడం. అందుకే పరమాత్ముడు దొరకడు అందరికీ. ఇంక వేరే ఆలోచనే లేదు. అందరూ పరమాత్ముడు ఎందుకు దొరకడంటే అందుకే ఎక్కడో చోట ఎంతో అంతో ప్రలోభ పడిపోతూ ఉంటాం. ఆయన ఎంత కూడా ప్రలోభపడడు. అలా ప్రలోభపడలేదు కనుకనే తన కుటుంబం, మీకు తెలియని విషయం ఏంటంటే గాంధారి శాపం ఇచ్చింది కానీ ద్వారక ఎవరు నిర్మించారనుకుంటున్నారు? విశ్వకర్మ. విశ్వకర్మ నిర్మించిన ఏ భూభాగంలో ఏ ప్రాంతంలో కూడా కర్మలు ఉండవు, శాపం ఉండదు. అది ఒక అది భూమితో సంబంధం లేని ఒక ప్రదేశంగా మారుతుంది. అంటే బుల్లెట్ ప్రూఫ్ వేసుకుంటే గన్ పెట్టి కాలిస్తే గుండెలు, I mean bullet దెబ్బలు తగలవు కదా, అట్లాగనమాట. మళ్ళీ దానికి లాజిక్ అడుగుతూ ఉంటారు చాలా మంది, అందుకే చెప్పాల్సి వస్తుంది. కానీ ఒక తల్లి, ఎందుకని ఎప్పుడైతే వీళ్ళకి కర్మలు అంటలేమో, ఎప్పుడైతే కృష్ణ పరమాత్ముడు భగవంతుడే మావాడు అని వీళ్ళల్లో గర్వం పెరిగిందో, ఎప్పుడైతే వీళ్ళల్లో గర్వం పెరిగినప్పుడు మిగతా ప్రపంచంలో ఉన్న అందరినీ చులకనగా చూడడం మొదలు పెట్టారో, ద్వారకవాసులు కృష్ణ పరమాత్ముడు అనుకున్నాడు, లేదు లేదు, ఇది న్యాయం కాదు. కాబట్టి వీళ్ళందరికీ ఏదో ఒక సమయంలో ఆ శాపం అనేది ఒక తల్లి ఇచ్చినది, అన్నిటికీ విలువ ఇవ్వాలి. కనుకనే వీళ్ళందరినీ పడవ ఎక్కించుకొని సోమనాథకి తీసుకెళ్లారు. అంటే ద్వారక విశ్వకర్మ కట్టిన ఏదైతే ద్వారకనుందో దాని నుండి బయటికి తీసుకురాగానే వీళ్ళకి శాపం అంటింది. అప్పటి వరకు గాంధారి శాపం ఎవరిని తాకల. అంటే పరమాత్ముడు తన్ని తెలుసు కదా, తన వంశమే లేదు, చాలా కష్టతరంగా అవునా, తన వంశంలో ఏ ఒక్కళ్ళు మిగులుతారు, ఇది అంతా తెలుసు. అయినా తటస్థ స్థితిలో లోక కళ్యాణం కోసం ఒక తల్లి మాటను గౌరవించాలి. అలాగే ఇలా అహంకారం పోతే ఎలా, ప్రతి జీవుడు సమానమే అనే ఆ విశ్వనియమాన్ని అంగీకరించాలి. అది నా వంశమా, నేను పుట్టానా, ఇలా ఇలాంటివి ఏమీ ఉండకూడదు భూమి మీద, సమన్యాయం జరగాలని చెప్పి వాళ్ళని శాపానికి దగ్గరగా తీసుకువెళ్ళారు. ఎప్పుడైతే వాళ్ళు ద్వారక బయటకు వచ్చారో శాపానికి బలి అయ్యారు. అందుకనే సముద్రం ఒడ్డున యుద్ధం జరిగిందని చెప్తూ ఉంటారు మీరు. ఇలా తటస్థ స్థితిలో ఉంటాడు పరమాత్ముడు. కానీ మనిషి అలా ఉండడం ఎంతటి కష్టమైన విషయం. అందుకనే మన వాళ్ళు ఏం చెప్తారు అంటే, బంధాలలో ఉండక, నీకు ఇక్కడ భర్త, భార్య, పిల్లలు, సంసారం అనేది ఉండదు. ఈ ఇవి అన్నీ కూడా ప్రాపంచికమే. వీటి నుండి నువ్వు ఎంత దూరంగా వెళితే అప్పుడు మాత్రమే ఈ తటస్థ స్థితి అంటే ఏంటి, లేదా ఈ డిటాచ్మెంట్ అంటే ఏంటి, ఆ పరమాత్మ తత్వం అంటే ఏంటో అర్థమవుతుంది అని చెప్తారు. అప్పటి వరకు అర్థం కాదు. మరి ఇప్పుడు ఏం ఎలా అండి ఇంకా అంటే, మీరు ఏం చేస్తారు, నగలు పెట్టి పెట్టారండి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టారు. మీరు కింద తీయాలి అన్నారనుకోండి, పైవన్నీ తీసేయాలిగా. సడన్ గా కింద పట్టుకుని లాగారనుకోండి, పైవన్నీ పడిపోతాయి కదా. పోనీ చాలా భద్రంగా ఏటి కాటికి తీయాలి అనుకోండి, ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టాలి కదా. అలాగే కీర్తి, కాంత, కాంచన ఈ మూడింటిని తీసి పక్కన పెడితేనే మూలమైన పరమాత్మ తత్వం తెలుస్తుంది. అవి పెట్టకుండా పరమాత్ముడు ఎన్నడూ లభ్యము కాడు.
మరి ఎలా అండి, మేమేమో సంసారంలో ఉన్నాం, పిల్లలు ఉన్నారు, ఆ చాలా ఆ కోరికలు ఉన్నాయి. Well and good. అందుకనే ధర్మాన్ని పట్టుకో. ధర్మంగా నీ కోరికని, నీ యొక్క జీవన విధానాన్ని, నీ కర్తవ్యాన్ని చేస్తూనే నిష్కామ స్థితిలోకి ప్రయాణం చేయి. నువ్వు భర్తకి చేసావు, తిరిగి భర్త నుండి ఏమి పొందాలని ఆలోచించక. నువ్వు పిల్లలకి చేసావు, తిరిగి ఈ పిల్లలు నాకు గౌరవాన్ని తీసుకురావాలి, నాకు స్టేటస్ ని తీసుకురావాలి అని ఆలోచించక. ప్రేమగా చేసే, నిష్కామంగా, సహజంగా. అలాగే ఈ ఈ ఇల్లు దాటి, నేను దాటి, మనము మన చుట్టూ ఉన్న వాళ్ళు చుట్టాలు కావచ్చు, తిడుతుంటారు, ఎక్కిరిస్తుంటారు, మనకు బోలెడన్ని జరుగుతున్నాయి. అన్నిటినీ పట్టించుకోకుండా మన అనే ప్రయాణం చెయ్యి. ఆ మన నుండి దాటి అంతా ఒకటే అనే ప్రయాణం చెయ్యి ఏకత్వంలోకి. దానినే వసుధాయిక కుటుంబం అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ ప్రయాణమే సాధన. నువ్వు ఎప్పుడైతే ఇలా దాటుతూ వెళ్తూ ఉంటావో, ఎప్పుడైతే సర్వత్రా పరమాత్మని చూస్తూ ఉంటావో, నిన్న మనం చెప్పుకున్నాం అన్ని చోట్ల పరమాత్మని ఎలా చూడాలో కూడా నేను మీకు కథ చెప్పాను నేను శ్లోకాలు. సో అలా మీరు చూసుకుంటూ వెళ్తూ ఉండంగా ఇవన్నీ కూడా ఒక కొబ్బరి చెట్టుకి మట్టలు ఎలా రాలిపోతాయి అలా మెల్లమెల్లగా రాలుతాయి. ఒకేసారి అన్ని రాలవు. కొందరు ధనాన్ని వదిలేసుకుంటారు, కొందరు కీర్తిని వదిలేసుకుంటారు, కొందరికి కాంతా కావాల్సి వస్తుంది, కొందరికి కాంత వదిలేసుకుంటారు, కొందరు కీర్తిని వదిలే కానీ కానీ కొందరికి కనకం కావాలి, ధనం కావాలి, కొందరికి ధనము అవసరంలా, కాంత అంటే భోగము, సుఖము, స్త్రీ పురుషుల ఇలాంటివి ఏమి అవసరంలా, కానీ వాళ్ళకి కీర్తి కావాలి. సో ఎక్కడో చోట ఒక దాని మీద ఉంటూనే ఉంటుంది. ఈ మూడింటిని దాటి నిష్కామ స్థితిలో నీ పిల్లలకి నువ్వు చేయవలసిన కర్తవ్యం నువ్వు చేయాలి. నీకున్న ఆస్తులు నీ పిల్లలకి ఇచ్చుకో, నువ్వు పం వాళ్ళకి కావాల్సిన చక్కగా అన్నీ చేసుకో. కానీ ఇంకొక పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళని నీ పిల్లలుగా చూసుకునే అంతటి మనస్తత్వాన్ని కలిగి ఉండు. వాళ్ళకి చేయగలిగినంత నువ్వు సేవ చేయి. వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టేటప్పుడు నీ పిల్లలు ఎంత పెడుతున్నావో అంతే ప్రేమగా పెట్టు. ఎవరికి పెట్టినా అంతే ప్రేమగా పెట్టు. నువ్వు ఏది చేసినా అంతే ప్రేమగా చెయ్యి. మరి వీళ్ళందరికీ ఎక్కువ చేస్తున్నారు కదండి, లోకంలో ఉన్న వాళ్ళందరికీ అలా చెయ్యాలి కదా అండి అంటే ఇది నీ కర్మబంధం. దీన్ని దాటి వెళ్ళే స్థితిని నువ్వు పొందడానికే నువ్వు ఇలా ప్రేమ మార్గం ఎంచుకున్నావు, నిష్కామ మార్గాన్ని ఎంచుకున్నావు. ఎప్పుడైతే ఇలా చెప్తూ ఉంటారో డొక్కా సీతమ్మలాగా అందరికీ అన్నం పెట్టడానికి వీలవుతూ ఉంటుంది. అనసూయ అమ్మలాగా అందరికీ అన్నం పెట్టడానికి వీలవుతుంది అంతే ప్రేమగా. అలా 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 నువ్వు తల్లి నుండి మాతృమూర్తిగా ఎదుగుతావు. అంటే అందరికీ తల్లిగా ఎదుగుతావు.
ఆ అందరికీ తల్లి అయిన అనసూయ దత్తుల వారికి తల్లి. సో అంటే ఆ పరమాత్ముడికి కూడా తల్లి అవ్వే అవకాశం ఉంటుంది. అలాంటి తటస్థ అంటే ఏంటి? నువ్వు ఎవరికి ఎటువంటి అన్యాయం చేయరాదు. చాలా కష్టం కదా, ఆలోచించండి. అంటే ఎన్ని విషయాల్లో మనం లోతుగా ఆలోచించుకోవాలి. పిల్లలిద్దరు ఉంటే ఆ పిల్లలిద్దరి మధ్య వ్యత్యాసాలు చూపించే వాళ్ళు ఉన్నారు, కోడళ్ళ మధ్య వ్యత్యాసాలు చూపించే వాళ్ళు ఉన్నారు, అలాగే లేదా అన్నదమ్ముల మధ్య వ్యత్యాసం, లేదా తోడికోళ్ళ మధ్య వ్యత్యాసం. ఇక్కడే ఈ చుట్టూ నలుగురిలోనే చాలా వ్యత్యాసాలు, స్నేహితుల మధ్య వ్యత్యాసం, పనిచేసే వాళ్ళ మధ్య వ్యత్యాసం, ఇలా ఇవియే పోలేదు. ఇంక పరమాత్మని ఎలాగ తెలుసుకోగలుగుతాం మీరు చెప్పండి అసలు? నేను మంచివాడిని అని ఎలాగ నువ్వు సర్టిఫికేషన్ ఇవ్వగలుగుతావు? నేను దైవాన్ని అని ఎలా చెప్పగలుగుతావు? మీరు ఆలోచించండి. దైవం యొక్క అనుగ్రహంతో ఆ చైతన్యం నీ లోపల ఉంది. నువ్వు దైవానికి సంబంధించిన వాడివే, ఎందుకంటే దైవాంశవే అని చెప్పొచ్చు. కానీ ఆ స్థితిని పొందడానికి నువ్వు సాధన చెయ్యాలి. కర్మ బంధాలలో ఇరుక్కోకుండా ప్రయాణం చెయ్యాలి. అది సాధన వల్ల వస్తుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అలా తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం, ఓకేనా? లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.